హలో హాయ్ అందరికీ నమస్తే. మన ఆదిలాబాద్లో కూడా తాటి ముంజలు షురు అయినాయి. కాకపోతే రేటు బాగుంది. కొందామని వెళ్ళేసరికి ఒక్క పీస్ వచ్చేసి 10 రూపాయలు అంటుండ్రు. డజన్ వచ్చేసి 120 రూపాయలు. తింటే మాత్రం ఈ వేసవిలో చల్లగా హాయిగా అనిపిస్తుంది. కాకపోతే దగ్గరికి వెళ్తే రేటు చూస్తేనే బాగా రేటు ఉండటంతో మన సామాన్య ప్రజలు కొనలేరు. ఎవరైనా జాబర్స్, బిజినెస్ మ్యాన్స్ మాత్రమే వాళ్ళు కొంటుండ్రు. తాటి ముంజ తింటే ఎండాకాలం మంచిగా ఉంటుందని, ఈ ఎండల నుంచి ఉపశమనం పొందాలంటే తాటి ముంజ తినాలని అక్కడికి వెళ్ళేసరికి రేటు మాత్రం బాగుంది. ఎవరైనా తినాలనుకునే వారు తీసుకోవచ్చు. ఆదిలాబాద్లో గత వారం రోజుల నుంచి ఎక్కడ పడితే అక్కడ బాగా దొరుకుతున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తాటి ముంజలు అయితే ఈ వేసవిలో తినండి ఒక్కసారైనా. Thanks watching for video. Fresh ముంజలు ఉన్నాయి, మంచిగా ఉంటాయి. మరి ఒకసారి తిని చూడండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. తాటి ముంజలు తింటే మాత్రం కొంచెం హెల్త్కి కూడా మంచిది అని చెప్తారు పెద్దలు. మంచి లేత లేత ముంజలు ఉన్నాయి, ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా ఛానల్ని. Thank you.